మీరు చూస్తున్నది WE5 news, మీకోసం, మీ వంట.
మిస్సింగ్ అయిందండి మా పెద్దమ్మాయి.
ఓకే ఓకే. ఎంత వయసు ఉంటుందమ్మా?
17 సంవత్సరాలు.
ఎన్నేళ్ళు? ఎప్పుడు మిస్ అయ్యారు?
ఓ 2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుందా? ఇంతవరకు ఆచూకీ ఎవరు కనుక్కోలేదా?
పోలీస్ స్టేషన్కి ఆ రోజు నైటు 12కి వెళ్ళాం.
ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ మీది?
చేబ్రోలు.
చేబ్రోలమ్మా.
చేబ్రోలు మండలం సేకూరు గ్రామం.
నంబర్ ఏమైనా ఉందమ్మా? ఎస్ఐ గారి నంబర్ ఉందా? ఇదా చేబ్రోలు.
2 నెలల నుంచి నైట్ వెళ్తున్నామండి 7ంటికి.
అమ్మాయి పేరు ఏంటండి?
లావణ్య.
ఇంటి పేరు?
దబ్బకూటి.
దబ్బకూటి. దబ్బకూటి లావణ్య. ఎస్ఐ గారికి ఒక ఫోన్ కలపండి, చేబ్రోలు ఎస్ఐ గారు. లావణ్య అని అమ్మాయి 2 నెలలుగా మిస్ అయిందండి. ఇది మైనర్ కదండి, అమ్మాయి మైనర్ కదా. ఇప్పుడు మనకి రైట్స్ ఉంటాయి మనకి యాక్చువల్గా. ఇప్పుడు అమ్మాయి మైనర్ కాబట్టి 18 అయితే మనకు మేజర్ అవుతారు అమ్మాయి. ఇప్పుడు ఎవరైతే తీసుకెళ్లారో వాళ్ళ మీద పోక్సో కూడా మనం ఫైల్ చేయొచ్చు. మరి అది మనం మీరు పోలీసులుగా మీకు అధికారం ఉంటుంది, ఎవరినైనా కూడా తీసుకొచ్చి విచారణ చేయొచ్చు గట్టిగా. అది మీరు తొందరగా చేయాలండి. అది ఎస్ఐ గారు ఇప్పుడు మరి pawan kalyan గారు కూడా ఇది ఇష్యూస్ మీద చాలా సీరియస్గా ఉన్నారు. మా బాస్ కూడా. Please take necessary action and immediately అండి, కొద్దిగా చేయండి ఇది. ఇది మళ్ళీ మీకు సార్ నుంచి చూడండి, ఆఫీస్ నుంచి కూడా మళ్ళీ కాల్ వచ్చేటట్టు చేయకండి, తొందరగా చేయండి. ఓకే, thank you అండి. Thank you, thank you.
త్వరగా న్యాయం జరుగుతుంది, ఇబ్బంది ఏం పడకండి. నేను ఎస్ఐ గారితో మాట్లాడితే ఏమన్నా అంటే త్వరగా మేము పట్టుకుంటామని చెప్పారు. సార్ కూడా పర్సనల్గా మాట్లాడి, అంటే pawan kalyan గారు ప్రత్యేకంగా ఆడపిల్లలు ఎవరైనా చూసారు కదా ఈ మధ్యనన్నీ కూడా, ఆయనే స్వయంగా మాట్లాడి పరిష్కారం చేశారు. మీకు కూడా పరిష్కారం లభిస్తుంది. నేను ఎస్పీ గారితో కూడా నేను మాట్లాడతాను. Hello sir, good morning sir. Sir ఏం లేదు, క్రైమ్ నెంబర్ 149/24 సార్. ఇది 149/24 సార్ ఇది. సార్ యాక్చువల్గా ఏమైందంటే దబ్బకూట లావణ్య అని 17 years old sir అమ్మాయి. 2 నెలల ముందు మిస్ అయింది అమ్మాయి. 2 months అయింది. ఇప్పటి వరకు కూడా తల్లిదండ్రులు ఇప్పుడు వచ్చారు, ఇక్కడ మా గ్రీవెన్స్కి వచ్చారు, మా pawan kalyan గారు ఆఫీస్కి వచ్చారండి. అది ఇంతవరకు వాళ్ళకేం న్యాయం జరగలేదు. తమరు పోలీస్ స్టేషను చేబ్రోల్ పిఎస్ అండి, చేబ్రోల్ సార్. ఇది మీరు పర్సనల్గా పర్సూ చేసి వాళ్ళకి న్యాయం చేయండి సార్. అది thank you sir, thank you very much, thank you very much, thank you sir. నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడాను, అది చూస్తాను, ఇష్యూ చూస్తాను.
Please subscribe to WE5 channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.